మను భాకర్ ప్రస్తుతం దేశవ్యాప్తంగా మారుమోగుతున్న పేరు. ఎవరిని కదిలించినా, ఏ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ చూసినా ఆమె గురించే చర్చ. దేశ ప్రధాని నుంచి సామాన్య పౌరుడి వరకు ఆమెకు సలాం చేస్తున్న వారే. paris olympics 2024లో భారత్కు తొలి పతకం అందించి బోణి కొట్టించింది మను భాకర్. షూటింగ్ ఈవెంట్లో మెడల్ సాధించిన తొలి భారత షూటర్గా నిలిచి 130 కోట్ల మంది గర్వపడేలా చేసింది. 20 ఏళ్ల సుదీర్ఘ నిరీక్షణ తర్వాత మహిళల 10 మీటర్ల ఎయిర్ పిస్టల్ ఈవెంట్లో ఫైనల్ కి చేరి అందరి దృష్టిని ఆకర్షించిన మను భాకర్ ఆదివారం మెడల్ ఈవెంట్లోనూ అదే జోరును కొనసాగించి విశ్వ వేదికపై మువ్వన్నెల జెండాను రెపరెపలాడించింది. ఫైనల్లో మూడో స్థానంలో నిలిచి కాంస్య పతకాన్ని అందుకుంది. ఈ విజయంతో మను భాకర్ టాక్ ఆఫ్ the nation గా మారింది. ఆమె గురించి తెలుసుకునేందుకు నెటిజన్లు తెగ ఆసక్తి చూపిస్తున్నారు. అసలు ఎవరి మను భాకర్, ఏంటి ఈమె బ్యాగ్రౌండ్ అని సెర్చ్ చేస్తున్నారు. హర్యానాకు చెందిన మను భాకర్ 2002లో ఫిబ్రవరి 18న జన్మించింది. ఆమె తండ్రి మెరైన్ ఇంజనీర్ గా, తల్లి ప్రిన్సిపల్. చిన్న వయసులోనే షూటింగ్ ను కెరీర్ గా ఎంచుకున్న మను భాకర్ జస్పాల్ రాణా పర్యవేక్షణలో ఓనుమాలు నేర్చుకుంది. ఇప్పటికీ అతని కోచింగ్ లోనే ఆడుతోంది. టోక్యో ఒలింపిక్స్ లో మాత్రం వేరే కోచ్ తో బరిలోకి దిగిన మను భాకర్ తిరిగి ఆయన్నే కోచ్గా ఎంచుకుంది. 2017లో కేరళలో జరిగిన నేషనల్ ఛాంపియన్షిప్ లో 9 బంగారు పతకాలు సాధించి అందరి దృష్టిని ఆకర్షించింది మను భాకర్. 16 ఏళ్ల వయసులోనే 2018 కామన్వెల్త్ గేమ్లో గోల్డ్ మెడల్ సాధించింది. 2018 యూత్ ఒలింపిక్స్ లోనూ బంగారు పతకం సాధించిన మను భాకర్ 10 మీటర్ల మిక్స్డ్ టీమ్ ఈవెంట్లో కాంస్య పతకం సాధించింది. ఆమె విజయాలను గుర్తించిన భారత ప్రభుత్వం అర్జున అవార్డుతో సత్కరించింది. 19 ఏళ్ల వయసులోనే భారీ అంచనాలతో టోక్యో ఒలింపిక్స్ బరిలో నిలిచిన మను భాకర్ తీవ్రంగా నిరాశపరిచింది. ఆమె పిస్టోల్లో తలెత్తిన సాంకేతిక సమస్య ఫైనల్ కు చేరకుండా చేసింది. పిస్టల్ను రిపేర్ చేసేసరికి ఆమె 6 నిమిషాల సమయాన్ని కోల్పోయింది. అప్పటికే ఇతర అథ్లెట్లు ముందుకు దూసుకుపోగా మను భాకర్ 2 పాయింట్ల తేడాతో ఓడి కన్నీటి పర్యంతమైంది. టోక్యో ఒలింపిక్స్ లో ఏ ఈవెంట్లో కూడా మను భాకర్ ఫైనల్ కు అర్హత సాధించలేదు. ఈ ఓటమితో గుణపాఠం నేర్చుకున్న మను పారిస్ ఒలింపిక్స్ కు అన్ని విధాలా సిద్ధమై బరిలోకి దిగింది. ఆడిన తొలి ఈవెంట్లోనే పతకంతో మెరిసింది. షూటింగ్ విభాగంలో భారత్కు ఇది 5వ ఒలింపిక్ మెడల్ కాగా తొలి మహిళా షూటర్గా మను భాకర్ చరిత్రకెక్కింది. 2004 ఏథెన్స్ ఒలింపిక్స్ లో రాజ్యవర్ధన్ సింగ్ రాథోడ్ సిల్వర్ మెడల్ సాధించగా 2008 బీజింగ్ ఒలింపిక్స్ లో అభినవ్ బింద్రా బంగారు పతకం సాధించాడు. 2012 రియో ఒలింపిక్స్ లో Vijay Kumar silver, Gagan Narang bronze medal సాధించారు. టోక్యో ఒలింపిక్స్ లో భారత్ కు ఒక్క మెడల్ కూడా రాలేదు. తాజాగా ప్యారిస్ ఒలింపిక్స్ లో మను భాకర్ కాంస్యంతో మెరిసింది. ఈ ఒలింపిక్స్ లో మను భాకర్ మహిళల 25 మీటర్ల పిస్టల్ ఈవెంట్ తో పాటు 10 మీటర్ల ఎయిర్ పిస్టల్ మిక్స్డ్ టీమ్, 10 మీటర్ల ఎయిర్ పిస్టల్ వ్యక్తిగత ఈవెంట్లలో పోటీ పడుతోంది. ఇతర షూటర్లు సైతం మెడల్స్ గెలిచే అవకాశం ఉంది. భగవద్గీత నుంచి తాను ఎంతో నేర్చుకున్నానని విజయానంతరం మను భాకర్ తెలిపింది. నేను చాలాసార్లు భగవద్గీత చదివాను. ఫైనల్ రౌండ్స్ కు ముందు కూడా భగవద్గీతలోని సూక్తిని మనసులో అనుకున్నాను. ఫలితం గురించి ఆలోచించకుండా పనిచేయాలనే విషయాన్ని గట్టిగా నమ్మాను. ఫలితం గురించి ఆలోచించకుండా ఫోకస్ అంతా నా ప్రక్రియపైనే పెట్టాను. భగవద్గీత చదివితే పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. కర్మ సిద్ధాంతాన్ని, విధిరాతను ఎవరూ మార్చలేరనే విషయాన్ని నేను బలంగా నమ్ముతాను అని మను భాకర్ చెప్పుకొచ్చింది. ఆమె సాధించిన విజయంతో పాటు ఆమె చెప్పిన ఈ మాటలు ఇప్పుడు యూత్ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నాయి.